ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై తొమ్మిదవ అధ్యాయం. తొండమానుడు ఆలయ నిర్మాణానికి తక్షణమే పూనుకొన్నాడు. అతి తక్కువ రోజుల్లోనే ఆనంద నిలయము, గోపుర ప్రాకార మంటపాలు, మెట్లు కట్టించాడు. పూలబావిని బాగు చేయించాడు. ఆలయ నిర్మాణం ముగింపు గురించి శ్రీనివాసునికి కబురు పంపాడు. వేద వేదాంగ నిష్ణాతులైన బ్రాహ్మణులు శ్రీనివాసుడు ఆలయంలో ప్రవేశించటానికి సుముహూర్తం నిర్ణయించారు. ఆ ప్రవేశోత్సవం చూడటానికి సర్వలోకాల వారు విచ్చేశారు. పద్మావతి శ్రీనివాసులు చక్కగా ముస్తాబై ముహూర్తము సమీపించగానే విప్రుల ఆశీర్వచన శ్లోక శుభ మంత్రాలు చలుగుతుండగా, వివిధ మంగళ వాయిద్యాలు మ్రోగుతుండగా, మునీంద్రులు ఆశీర్వచన శుభవాక్యాలు పలుకుతుండగా, బ్రహ్మాది దేవతలు పుష్పవర్షం కురిపిస్తుండగా జయ జయ నినాదాల మధ్య ఆనంద నిలయంలో ప్రవేశించారు. కలియుగ దైవమైన శ్రీనివాసుడు ఉండే శ్రీ వెంకటాచలము ఒక ఆమడ వెడల్పు, ముప్పై ఆమడల పొడుగు విస్తరించి ఉంది. శ్రీమన్నారాయణుడు పరమానంద స్వరూపమైన శ్రీ వైకుంఠాన్ని విడిచి స్వామి పుష్కరిణీ తీరములో లక్ష్మీదేవితో కలిసి ఆనందిస్తున్నాడు. కృతయుగే నారసింహ, త్రేతాయం రఘునందన, ద్వాపరే వాసుదేవచ్చ, కలౌ వెంకటనాయక అని చెప్పినట్లుగా కృతయుగములో నరసింహస్వామి, త్రేతాయుగమున శ్రీరామచంద్రుడు, ద్వాపరయుగమున శ్రీకృష్ణ పరమాత్మ, కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తరక్షణా దీక్షితులై ఉన్నారు. ఆనంద నిలయం ప్రవేశోత్సవం జరిగిన తర్వాత బ్రహ్మదేవుడు శ్రీనివాసుని దగ్గరకు వచ్చి, నేను నీ చెంత రెండు అఖండ జ్యోతులు వెలిగిస్తాను, లోక కళ్యాణకరంగా అవి ఎప్పుడూ నీ వద్ద వెలుగుతూ ఉండాలి అన్నాడు. నీవు కలియుగపు మానవుల కొరకై యుగాంతము వరకు ఇక్కడే నివసిస్తూ భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తూ ఉండాలి అన్నాడు. నేను నీకు ఒక ఉత్సవం చేస్తాను, దానికి అంగీకరించమని అడగగా శ్రీ వెంకటేశ్వరుడు అంగీకరించాడు. బ్రహ్మదేవుడు రెండు అఖండ దీపాలు వెలిగించి ఇవి కలియుగాంతం వరకు వెలుగుతుంటాయని చెప్పాడు. బ్రహ్మోత్సవము ప్రారంభమైంది. పగలు రాత్రి అనగా ఏకటాకినా అలా పగలు రాత్రి అనగా ఉత్సవం జరగసాగింది. ఆక ఆశ్వేజ శుక్ల పాడ్యమి మొదటి రోజున అంకురార్పణ జరిగింది. ధ్వజారోహణము, శేషవాహనము, గజవాహనము, సింహవాహనము, మోహిని అవతారము, గరుడ సేవ, హనుమంత వాహనము, ఇలా అన్ని తొమ్మిది రోజుల పాటు రకరకాలుగా ఉత్సవాలు జరిగాయి. పదవ రోజున అలంకారాలతో నిండిన పల్లకీ ఉత్సవం జరిగింది. ఆనాడే స్వామి పుష్కరిణీ తీర్థంలో అవభృత స్నానము కూడా జరిగింది. వేల కొద్దీ భక్తులు ఈ ఉత్సవాలకు హాజరయ్యారు. ఎక్కడ విన్నా గోవిందా గోవిందా అనే హరినామ స్మరణమే. శేషాచలము బ్రహ్మోత్సవ సమయంలో వైకుంఠాన్ని మించిన ప్రకాశవంతంగా ఉంది. భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామికి కానుకలు సమర్పించి అనంతరము వారి ఇళ్లకు వెళ్ళిపోయారు. బ్రహ్మదేవుడు కూడా శ్రీనివాసునితో చెప్పి సత్యలోకానికి వెళ్ళిపోయాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.